నమస్తే అండి అందరికీ. నేను మీ రాజు దేశెట్టి, WORTHY YARDS. మనం ఇప్పుడు ఒక విషయం గురించి డిస్కషన్ చేద్దాం. ఏంటంటే, మీకు agriculture land కొనాలని ఆలోచన వచ్చినప్పుడు, agriculture land కొనుక్కోవాలనుకున్నప్పుడు మామూలుగా మీకు నచ్చినటువంటి ఒక సైట్ చూస్తారు. అంటే ఈ సైట్ నచ్చింది అని మీరు అనుకుంటే, మరి ఆ ల్యాండ్ నచ్చినప్పుడు ఏమేమి చెక్ చేసుకోవాలి, ఏమేమి వెరిఫై చేసుకోవాలి అనేది ఒక కొంచెం డౌట్ ఉంటుంది. అంటే అది కొంచెం అందరికీ అవగాహన ఉండకపోవచ్చు, కొంతమందికి అవగాహన ఉంటుంది. కానీ అవగాహన లేని వాళ్ళ కోసం మనం కొంచెం కొన్ని విషయాలు డిస్కషన్ చేద్దాం. ఏంటి అంటే, agriculture lands కొనాలనుకున్నప్పుడు ఏం చెక్ చేసుకోవాలి? ఫస్ట్ ఏంటంటే, పట్టాదారు పాస్బుక్ ఆ యజమాని పేరు మీద ఉందా లేదా అనేది మనం ఫస్ట్ చెక్ చేసుకోవాలి. అంటే మనం ల్యాండ్ ఎవరైతే చూపించారో, ఆ యజమాని ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు మీద పట్టాదారు పాస్బుక్ ఉందా లేదా అనేది ఫస్ట్ చెక్ చేసుకోవాలి. రెండోది చెక్ చేసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటి అని అంటే, చాలామంది ఇక్కడే తప్పు చేస్తారు. ఏం చేస్తారంటే, ఆ పట్టాదారు పాస్బుక్లో ఉన్నటువంటి సర్వే నంబర్స్, ఆ సర్వే నంబర్సు ఫిజికల్గా మనం చూసినటువంటి ల్యాండు, అక్కడికి వెళ్ళి చూసినటువంటి ల్యాండు అదే నంబర్లో ఉందా లేదా, అంటే ఈ నంబరు ఆ పాస్బుక్లో ఉందా లేదా చెక్ చేసుకోవడంలో చాలామంది పొరపాటు చేస్తారు. ఇది చాలామందికి అవగాహన ఉండదు. అది చాలా ముఖ్యమైనటువంటి అంశం. దానికి సంబంధించి ఏంటంటే, ఆ సర్వేయర్ ఎక్స్పర్ట్ కావాలి, చెక్ చేసుకోవాలి ఆ నంబర్లో ఉందా లేదా అనేది. లేదా కొన్ని వెబ్సైట్లు ఉంటాయి, Dharani ఇంకొక వెబ్సైట్లు, అట్లా కొన్ని సైట్లు ఉంటాయి, వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు, కానీ అక్యురసీ తక్కువగా ఉంటుంది. కాబట్టి ఎక్స్పర్ట్ కావాలంటే సర్వేయర్ తోటి చెక్ చేయించుకోవాలి. రెండోది ఏంటి అని అంటే, ఈసీ చెక్ చేసుకోవాలి. ఈసీ అంటే ఏంటి అంటే, ఈ ల్యాండ్ పైన ఎటువంటి లోన్స్ కానీ లేదా అమ్మకాలు కొనుగోలు కానీ చూపించేటువంటి దాన్ని ఈసీ అంటాం, ఎన్కాంబరెన్స్ సర్టిఫికెట్. ఇది ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు, లేదా పూర్వంది కావాలనుకుంటే సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి వెళ్ళి అప్లికేషన్ పెట్టుకుంటే ఇస్తారు. ఇక మూడోది వచ్చేసి ప్రాహిబిటెడ్ ప్రాపర్టీస్. ప్రాహిబిటెడ్ ప్రాపర్టీస్ అంటే ఏంటి అంటే, నిషేధిత భూముల జాబితా. ఈ భూములు ఏంటి, నిషేధిత భూములు అని అంటే ఏంటి అని అంటే, రిజిస్ట్రేషన్కు పనికిరాని భూములు, రిజిస్ట్రేషను చెయ్యకూడని భూములు. అంటే ఎట్లాంటివి చెయ్యరు రిజిస్ట్రేషను అని అంటే, గవర్నమెంట్ ల్యాండ్స్ చేయడానికి వీల్లేదు, ఇనాం భూములు చేయడానికి వీల్లేదు, వక్స్ భూములు రిజిస్ట్రేషన్ చేయడానికి వీల్లేదు, దేవాదాయ భూములు రిజిస్ట్రేషన్ చేయడానికి వీల్లేదు. అంటే ఇట్లాంటి ఒక లిస్ట్ ఉంటుంది. ఆ లిస్ట్నే ప్రాహిబిటెడ్ లిస్ట్ అంటాం. ఆ లిస్ట్ ఎక్కడ ఉంటుంది అని అంటే, సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో కానీ తహసీల్దార్ ఆఫీస్లో కానీ ఉంటుంది. దాన్నే 22A register అంటాం. అది చెక్ చేసుకోవాలి. అంటే మనం కొనాలనుకున్నటువంటి సర్వే నంబరు ఆ లిస్ట్లో ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఆ లిస్ట్లో ఉంటే కొనకూడదు, అది రిజిస్ట్రేషన్ అవ్వదు.
ఇది చాలా జాగ్రత్తగా చెక్ చేసుకోవాల్సినటువంటి అంశం. Survey Number కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఈసీలు అంటే ఏమైనా బ్యాంక్ లోన్స్ కానీ ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. అది ఎవరి ద్వారా ఎవరికి వచ్చిందో చెక్ చేసుకోవాలి. మూడోది వచ్చేసి ప్రాఫిటల్ లిస్ట్లో ఈ ల్యాండ్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. తర్వాత నాలుగోది వచ్చేసి ఫిజికల్ ఎంక్వైరీ చేసుకోవాలి. ఫిజికల్ ఎంక్వైరీ చేసుకోవడం దేనికి, ఎందుకు చేసుకోవాలి అని అంటే దానిపైన ఎవరైనా కేసులు వేశారా లేదా ఆ చుట్టుపక్కల వాళ్ళని అడిగితే తెలుస్తుంది. ఇంకేమైనా గెట్టు పంచాయతీలు తగాదాలు ఉన్నాయా లేదా, ఏమైనా తోవకు పోయడానికి తోవకు పంచాయతీలు ఉన్నాయా లేదా అనేది ఫిజికల్ ఎంక్వైరీ ద్వారా తెలుస్తుంది. కంపల్సరీ వాళ్ళతో వెళ్ళినప్పుడు ల్యాండ్ చూసిన తర్వాత ఎవరూ లేకుండా వెళ్ళి ఫిజికల్గా ఎంక్వైరీ చేసుకోవడం చాలా ముఖ్యం. అన్నీ అందరూ వాళ్ళ సైడే చెప్తారు, బాగుందనే చెప్తారు. కానీ మనం స్వతహాగా వెళ్ళి చెక్ చేసుకోవడం వల్ల ఆ ల్యాండ్ గురించినటువంటి మన ఇబ్బందులు ఉంటే బయటకు వస్తాయి. ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. అంటే ఇవన్నీ విషయాలు భూములు కొనుక్కోవాలనుకున్నప్పుడు ఇవన్నీ విషయాలు కూలంకషంగా చెక్ చేసుకొని వెరిఫై చేసుకున్న తర్వాతనే మనం కొనుక్కోవాలి. తీరా డబ్బులు ఇచ్చిన తర్వాత ఒక్కొక్కటి బయటకు వచ్చినాయి అనుకోండి, మన డబ్బులు వాళ్ళ చేతులు ఇరుక్కుపోతాయి. అంటే ఫార్మర్ కావాలని చేయకపోయినా తెలియక కూడా కొన్ని పొరపాట్లు జరుగుతాయి. ఆ సర్వే నెంబర్లో ల్యాండ్ లేదు అనేది వాళ్ళకు కూడా తెలియదు. కాబట్టి అది మనం పూర్తిగా చెక్ చేసుకున్న తర్వాతనే ఈ ల్యాండ్ కొనుక్కోవడం చాలా మంచిది. ఇప్పుడు ఇవన్నీ నేను చెప్పినవన్నీ కూడా మీకు భారంగా కష్టంగా అనిపిస్తుంది. అంటే ఇవన్నీ చెక్ చేయాలన్నా ల్యాండ్ కొనాలంటే ఇంత కష్టం ఉంటుందా అనేది అనిపిస్తుంది. మరి ఇవన్నీ ఎట్లా ఈజీగా కావాలి అని అంటే ప్రతిదీ చెక్ చేసుకోవాల్సిందే. కానీ మీకు ఇబ్బంది అయినప్పుడు ఇవన్నీ పూర్తిగా ఫిల్టర్ చేసి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసి ఇచ్చే బాధ్యత worthy yards తీసుకుంటుంది. అందుకే worthy yards దగ్గర ల్యాండ్ కొనడము అని అంటే 100% ఫిల్టరైజ్డ్ ల్యాండ్ ఉంటుంది అనేది చాలామంది నమ్ముతారు. మా దగ్గరికి వచ్చిన ప్రతి క్లయింట్కి ఈ సర్వీసెస్ అన్నీ ఇస్తాం. ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు హాయిగా ల్యాండ్ కొనుక్కొని ఎటువంటి సమస్యలు లేకుండా హాయిగా ఉంటున్నారు. ఇది worthy yards చేసేటువంటి మంచి అంశం. అంటే ఇప్పుడు చెప్పిన ఇప్పటిదాకా మనం ఇప్పటి వరకు డిస్కషన్ చేసుకున్న అంశాలతో పాటు ఇంకా కొన్ని అంశాలు కూడా ఉంటాయి చెక్ చేసుకోవాల్సినటువంటి. అవి ఏంటి అంటే అంట్లో చాలామంది భయపెడతారు. మామూలుగా ప్లాట్స్, ఓపెన్ ప్లాట్స్ విషయానికి వచ్చేసరికి కొన్ని బాగా పొరపాట్లు జరిగాయి, డబుల్ రిజిస్ట్రేషన్ జరుగుతుంటాయి. ఆ డబుల్ రిజిస్ట్రేషను agriculture land విషయంలో కూడా కొన్ని చోట్ల అవకాశం ఉంటుంది జరిగేది. ఆ డబుల్ రిజిస్ట్రేషన్ కూడా పర్ఫెక్ట్గా చెక్ చేసుకోవాలి. ఇదివరకు ఎవరికైనా రిజిస్ట్రేషన్ అయిందా, రిజిస్ట్రేషన్ అయ్యి మ్యూటేషన్ కాకపోతే అది మళ్ళీ రిజిస్ట్రేషన్ అవుతుంది. పాస్బుక్ ద్వారా రిజిస్ట్రేషన్ జరుగుతుంది కాబట్టి మళ్ళీ రిజిస్ట్రేషన్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి డబుల్ రిజిస్ట్రేషన్ కూడా ప్రాపర్గా చెక్ చేసుకోవాలి. డబుల్ రిజిస్ట్రేషన్ చెక్ చేసుకోవడం కూడా మీకు అంటే కష్టంగా అనిపించినా, ఇదేంటి ఇదంతా అనిపించినా కూడా 100% WORTHY YARDS ఇట్లాంటి విషయాలను పర్ఫెక్ట్గా చెక్ చేసిన తర్వాతనే దీనికి ముందు తీసుకెళ్ళడం జరుగుతుంది, కొనుక్కోవడానికి వాళ్ళకి అడ్వాన్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకొక పొరపాటు జరిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు పట్టాదారు పాస్బుక్లో వచ్చేసరికి రైతు పేరు ఉంటుంది, అన్ని సర్వే నెంబర్ ఉంటుంది, పక్కన అనువంశికము కొనుగోలు అని ఉంటుంది. నేచర్ ఆఫ్ ల్యాండ్ వచ్చేసరికి పట్టా లేదా ప్రభుత్వ భూమి లేదా అసైన్డ్ భూమి లేదా లావన్ పట్టా అని ఇట్లా సర్వే నెంబర్ పక్కన రాసి ఉంటుంది. నేచర్ ఆఫ్ ల్యాండ్ అంటే మనం కొనుక్కోవాల్సినటువంటి భూమి ఏంటి, పట్టా ల్యాండ్స్ కొనుక్కోవాలి. అది కరెక్ట్గా చెక్ చేసుకోవాలి. కొన్నిసార్లు మాన్యువల్గా ఒక 20-30 సంవత్సరాల క్రితము కొన్ని పొరపాట్లు జరిగినాయి. ఏంటి అంటే ల్యాండ్ అసైన్ ల్యాండ్ అయినా, లావన్ పట్టా అయినా, ప్రభుత్వ భూమి అయినా కొన్నిసార్లు ఆ పహానీలు రాసేటప్పుడు కొన్ని చోట్ల పట్టా అని కూడా రాసేశారు వాటిని. అవి రాను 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 అట్లే ఇప్పుడున్న పాస్బుక్లో పట్టానే వస్తుంది. కాబట్టి అది పట్టా ల్యాండ్ అనుకొని కొనుక్కుంటాం మనం. మరి అది ఎట్లా చెక్ చేసుకోవడము, అలా అంతే కరెక్ట్గానే ఉంది కదా అని అంటే అది పూర్తిగా 1950 నుంచి ఆ సర్వే నెంబర్ సంబంధించిన ప్రతి రికార్డు చెక్ చేసుకోవాలి. సేత్వార్ కాపీ, కాసరా పహాని, చేసాల పహాని, ఆర్ఓఆర్ కాపీసు, ఈ విధంగా ప్రతిదీ 1950 నుంచి ఇప్పటి వరకు చెక్ చేసుకోవాలి. ఇది WORTHY YARDS. MRO ఆఫీస్లో సెపరేట్గా ఆ నంబర్ కోసము రికార్డ్ అప్లై చేసి పూర్తి రికార్డు మొత్తం కూడా తీసుకొని ఆ రికార్డ్ అంతా వెరిఫై చేసి అది పక్కా పట్టా ల్యాండ్ అయితే మాత్రమే మనం కొనుక్కోవడానికి ముందుకు తీసుకెళ్తుంది. అది WORTHY YARDS యొక్క ప్రత్యేకత. ప్రతి అంశాన్ని చెక్ చేసిన తర్వాతనే ల్యాండ్ కొనడానికి ముందుకెళ్తాం. ఇది WORTHY YARDS చేసేటువంటి అతి ముఖ్యమైనటువంటి సర్వీస్. కాబట్టి ల్యాండ్ కొనడానికి ఇన్ని అంశాలు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది, ఇన్ని అంశాలు ప్రతిదీ డీప్గా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మీకు అవగాహన లేకున్నా కూడా WORTHY YARDS మీ వెంట ఉండి ఇవన్నిటిని వెరిఫై చేసి మీకు క్లియర్ ల్యాండ్, క్లియర్ టైటిల్ ఉన్న ల్యాండ్ మీ ద్వారా కొనిపించడం జరుగుతుంది. Thank you.